Police స్టేషన్లో రిజిస్టర్ అయినటువంటి ఒక ఎన్డిపిఎస్ యాక్ట్ కేసు పరంగా ఈ ప్రెస్ మీట్ ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. ఇరవై మూడు తారీఖు శ్రీరాంపూర్ ఎస్ఐ మరియు police అధికారులు పెట్రోలింగ్ డ్యూటీలో ఉన్నప్పుడు G M office circle, Srirampur G M office circle దగ్గర రోడ్డు మీదనే ఒక ఒక blue colour tractor break down అయ్యి ఆ రోడ్డు మీదనే పక్క ఉన్నట్టు మన police అధికారులు నోటీస్ చేస్తారు. అక్కడ వచ్చిపోతున్నటువంటి ట్రాఫిక్కి అది ఇబ్బంది ఉండకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆ ట్రాక్టర్ని అక్కడి నుంచి తీసుకొచ్చి సేఫ్ కస్టడీ కొరకు police స్టేషన్లో పెడతారు. పెట్టిన తర్వాత మామూలుగా ఇలాంటి యాక్సిడెంట్లు జరిగినప్పుడు ఆ బండి ఓనర్స్ వదిలిపెట్టిపోతారు. తర్వాత వాళ్ళు మెకానిక్లు తీసుకొని తిరిగే ఆ బండిని తీసుకెళ్ళడానికి తిరిగే వస్తారు. లేదంటే లోకల్ police స్టేషన్లో ఎంక్వైరీ చేస్తారు, మాది బండి అన్నట్టు వాళ్ళు వచ్చి క్లెయిమ్ చేస్తారు. ఒకరోజు అయిపోయిన తర్వాత కూడా ఈ బండి కొరకు ఎవరు రాలేదు, తర్వాత బండిలో నంబర్ కూడా లేదు, నంబర్ ప్లేట్ లేనటువంటి ట్రాక్టర్ అది. సో ఒక అనుమానం మీదే సబ్ ఇన్స్పెక్టర్ సిఐ శ్రీరాంపూర్ రాజుకు చెప్తారు, మరియు ఏసీపీ జైపూర్, డీసీపీ మంచిర్యాల్ వీళ్ళందరూ కూడా ఒక టీంను ఫామ్ చేస్తూ ఆ ట్రాక్టర్ని టోటలీ ఎగ్జామిన్ చేస్తారు. ఆ ట్రాక్టర్ వచ్చి మనము police స్టేషన్లో తీసుకొచ్చి పెట్టిన క్రమంలో ఆ ట్రాక్టర్లో ఇటుకలు ఉన్నాయి, సిమెంట్ బ్రిక్స్ ఉన్నాయి. సో ఆ సిమెంట్ బ్రిక్స్ను బయటకి తీసి చూస్తే లోపల మనకు ఈ ప్లాస్టిక్ అడ్హెసివ్తో కవర్ చేసినటువంటి ప్యాకెట్లు దొరుకుతాయి. ఆ ప్యాకెట్ని బయటకు తీస్తే ఆ ప్యాకెట్ లోపల గాంజా ఉన్నట్టు మనకు తెలుస్తుంది. తెలిసిన వెంటనే police స్టేషన్ రికార్డ్స్లో ఎంట్రీస్ అన్నీ కూడా చేసుకొని ఒక గెస్టెడ్ ఆఫీసర్ ప్రెసెన్స్లో మన అధికారులు పంచనామా చేస్తారు. చేసిన వెంటనే మనము ఇరవై ఐదో తారీఖు రోజు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తున్నాం. ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసిన తర్వాత special teams Ramagundam task force inspector Sudhakar ఆధ్వర్యంలో డీసీపీ గారు స్పెషల్ టీం ఇద్దరు కూడా కలిసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కొరకు ఆ ట్రాక్టర్ని కంప్లీట్లీ చెక్ చేసినప్పుడు దానికెళ్ళి మనకు ఒక రెండు రకాల డాక్యుమెంట్స్ దొరికితే, ఒకటి వచ్చేసి ఒక ఒక స్లిప్, ఫ్యూవల్ కొట్టుకున్నప్పుడు దానిలో మనకు స్లిప్స్ ఉంటాయి, అలాంటి ఒక స్లిప్ దొరుకుతుంది. తర్వాత దీంట్లో వన్ ఆఫ్ the అక్యూస్డ్కి సంబంధించినటువంటి ఆధార్ది కాపీ దొరుకుతుంది. ఆ డాక్యుమెంట్స్ మనము వెరిఫై చేస్తే ఇవి ఒడిశా ఒరిస్సా స్టేట్కి సంబంధించినటువంటి మల్కాన్గిరి జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తులు అన్నట్టు మనకు తెలుస్తుంది. ఈ వివరాలు మనకు వచ్చిన వెంటనే మనము టాస్క్ ఫోర్స్ టీంతో పాటు శ్రీరాంపూర్ police సర్కిల్ అధికారులు ఒక బృందం లాగే తయారై ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని మేము మల్కాన్గిరి డిస్ట్రిక్ట్ ఒరిస్సా స్టేట్కి పంపడం జరిగింది. అక్కడ లోకల్ police హెల్ప్ తీసుకొని ఈ సస్పెక్ట్స్ ఎవరైతే ఉన్నారో, ఈ కేసులో మనకు నలుగురు సస్పెక్ట్స్ ఉన్నట్టు మనకు ఎంక్వైరీలు తెలవడం, తర్వాత వాళ్ళ యొక్క డీటెయిల్స్ మేము లోకల్ police స్టేషన్లో ఇస్తే దీనికి సంబంధించిన ఇద్దరు సస్పెక్ట్స్ని లోకల్ police హెల్ప్తో పాటు తీసుకొచ్చి అక్కడ ఎంక్వైరీ చేస్తే వీళ్ళ పాత్ర ఉన్నట్టు మనకు తెలుస్తుంది. సో అక్కడ police స్టేషన్లో అధికారులకి మేము ఇన్ఫర్మేషన్ ఇస్తూ నెసెసరీ ఎంట్రీస్ చేసిన తర్వాత వాళ్ళని ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ లోపల మన ఇన్వెస్టిగేషన్ టీమ్ టెక్నికల్ ఎవిడెన్స్ అంతా కూడా కలెక్ట్ చేసుకున్నారు. ఈ టెక్నికల్ ఎవిడెన్స్ను ముందు పెట్టి ఈ ఇద్దరు సస్పెక్ట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ పేర్లు వచ్చేసి జగబంధు క్రిసాని, ఇతను డ్రైవరు, ఇతను ఉండేది చిత్తాపరి విలేజ్ ఆఫ్ మల్కాన్గిరి డిస్ట్రిక్ట్ ఒరిస్సా. రెండో సస్పెక్ట్ పేరు వచ్చేసి చిత్రాసేన్ క్రిసాని, ఇతను ట్రాక్టర్ ఓనరు, ఇతను అక్కడ చిత్తాపురి విలేజ్లోనే ఉంటారు, ఇతను కూడా మల్కాన్గిరి డిస్ట్రిక్ట్లో నివసిస్తుంటారు. సో ఈ టెక్నికల్ ఎవిడెన్స్ను ముందు పెట్టి ఇద్దరు సస్పెక్ట్స్ని మనము డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఈ నేరం చేసినట్టు వాళ్ళు ఒప్పుకున్నారు. వాళ్ళు మనకిచ్చినటువంటి స్టేట్మెంట్ మరియు కన్ఫెక్షన్ ప్రకారంగా మల్కాన్గిరి డిస్ట్రిక్ట్లోనే ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు, ఒక వ్యక్తి పేరు ఈశ్వర్, ఇంకొక వ్యక్తి పేరు గురు, వాళ్ళు మెయిన్ అక్యూస్డ్. వాళ్ళు వీళ్ళిద్దరు కూడా కొన్ని నెలల నుంచి ఈ చిత్తాపరి విలేజ్కి పక్కనే ఉన్నటువంటి ఊర్లకి వెళ్ళి గాంజా వాళ్ళు కలెక్ట్ చేసుకొని దానిని వాళ్ళు మహారాష్ట్ర స్టేట్కి తీసుకెళ్లారు. గతంలో కూడా ఒకసారి ఈ విధంగా వెళ్ళినట్టు వీళ్ళు చెప్తున్నారు. అది కూడా మేము ఫర్దర్ ఎంక్వైరీస్ చేస్తున్నాము. సో గురు, ఈశ్వర్ ఈ ఇద్దరు కూడా చెప్పిన వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు మేము ఈ ట్రాక్టర్ లోడ్ చేస్తూ గాంజాని కవర్ చేసుకోవడానికి సిమెంట్ బ్రిక్స్ దానిపై మీదే పెట్టేసి సిమెంట్ లోడ్ మన బ్రిక్ లోడ్ తీసుకెళ్ళినట్టు మేము ఈ రూట్కి వెళ్ళి మహారాష్ట్ర వెళ్తున్నటువంటి క్రమంలో బండి పంక్చర్ అవ్వడం జరిగింది. అంటే twenty second twenty third midnight బండి మన శ్రీరాంపూర్ సర్కిల్ దగ్గర పంక్చర్ అవ్వడం వల్ల వాళ్ళ బండి అక్కడ వదిలిపెట్టి వాళ్ళు తిరిగి ఊరికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఈశ్వర్ని గురువుని కలిసి ఈ విధంగా బండి బ్రేక్ డౌన్ అయింది అని చెప్పడం, తర్వాత ఒక టూ డేస్ తర్వాత మెకానిక్ని తీసుకొచ్చి బండిని తీసుకెళ్తామని వాళ్ళ ఆ ప్లాన్లు ఉన్న క్రమంలో మన అధికారులు అక్కడ చేరుకోవడం జరిగింది. వాళ్ళని మనము సమన్ చేసుకున్నాము. ఈరోజు వాళ్ళ యొక్క పా పాత్ర అనేది ప్రూవ్ అయింది కాబట్టి జ్యుడిషియల్ రిమాండ్కి వాళ్ళని పంపడం జరుగుతుంది. దీనిలో మెయిన్ అక్యూస్డ్ ఎవరైతే ఉన్నారో ఇద్దరు వ్యక్తులు గురు, ఈశ్వర్, వాళ్ళ కొరకు కూడా మనము ఒక బృందంని పంపచేస్తున్నాము. ఇంకా వాళ్ళని కూడా త్వరగానే మనము కస్టడీలో తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు మనము చేసిన పంచనామా ప్రకారంగా ఈ ట్రాక్టర్లు మనకు four hundred and sixty five ganja దొరికింది. దానికి విలువ వచ్చేసి నైంటీ త్రీ ల్యాక్స్. దానితో పాటు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి మొబైల్ ఫోన్స్ కూడా మేము సీజ్ చేశాము. ఈ ట్రాక్టర్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు కింద మీకు చూపిస్తాము. ఈ యొక్క కేసుని వేరే ఇంటర్స్టేట్ ఒఫెండర్స్ ఉన్నప్పటికీ కూడా ఎలాంటి సమయం వేస్ట్ చేయకుండా చాలా కష్టపడి మల్కాన్గిరి జిల్లాకి వెళ్ళి డీటెయిల్డ్ ఎంక్వైరీ చేస్తూ ఈ ఒఫెండర్స్ని ఐడెంటిఫై చేస్తూ అరెస్ట్ చేసినందుకు D C P Mancherial Sudheer, A C P Jaipur Mohan, C I Srirampur Ramesh, తర్వాత ఎస్ఐస్, దీనిలో చాలా కష్టపడి పనిచేసినటువంటి టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ సుధాకర్, ఎస్ఐ ప్రసాద్, ఇంకా బృందాలందరికీ కూడా నేను ఈ యొక్క సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను.